వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల జీవితాంతం మనల్ని కష్టాలు వెంటాడుతాయట కనీసం ఆ దేవుడు కూడా క్షమించడట మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మన జీవితంలో ఎదుగుదల ఉండదు ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి మన పురాణాల ప్రకారం ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాలి అప్పుడే ఆ దేవుని ఆశీర్వాదం లభిస్తుంది అయితే మనలో చాలామంది ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా ఉపయోగం లేదని బాధపడుతూ ఉంటారు దీనికి కారణం ఏమిటంటే మనం చేసే చిన్న చిన్న తప్పులే మన జీవితాన్ని సర్వనాశనం చేస్తాయి మనం చేసే పూజలకు కూడా పుణ్యం లభించదు మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఏ ఇంటి ముందైతే ప్రతిరోజూ ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది ముగ్గులేని ఇల్లు శ్మశానంతో సమానమని పండితులు చెబుతున్నారు ఇలాంటి ఇళ్లలో దరిద్రదేవత తిష్ట వేసుకుంటుంది చాలామంది ఆడవారు వంటగదిలో ఉండే వంట పాత్రలను బోర్లా పెట్టుకుంటారు కానీ వాస్తుశాస్త్రం ప్రకారం వంటపాత్రలను బోర్లించకూడదు ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి అలాగే చనిపోయిన వారి ఇంటికి వెళ్లినప్పుడు వెళ్ళి వస్తానని చెప్పకూడదు అలా చేస్తే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది చీపురుని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు సాధారణంగా ఇంట్లో ఉండే చీపురుని నిటారుగా పెట్టుకుంటాము అయితే రాత్రి సమయంలో మాత్రం చీపురుని నిటారుగా కాకుండా అడ్డంగా పడుకోబెట్టాలి ఈ నియమాన్ని తప్పక పాటించి చూడండి ఖచ్చితంగా మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఇక పెళ్లైన ఆడవారు పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు ఏ స్త్రీ అయితే ఆలస్యంగా లేగుస్తుందో అలాంటి ఇళ్లలో పేదరికం మొదలవుతుంది ఇల్లంతా కష్టాలతో నిండిపోతుంది పూజ గదిని చాలా పవిత్రంగా భావిస్తాము అయితే పూజ గదిలో ఉండే దేవుని పటాలు మరీ ఎక్కువగా ఉండకూడదు దీనివల్ల మీ ఇంటికి వాస్తుదోషం పడుతుంది పూజ గదిలో ఉండే దేవుని పటాలు ఎక్కువగా ఉంటే మీరు చేసే పూజలకు కూడా సరైన ప్రతిఫలం దక్కదు ఇక దేవుని పటాలను శుభ్రం చేయాలంటే శనివారం రోజున మాత్రమే శుభ్రపరచాలి పూజ గదిలో పొరపాటున కూడా న్యూస్ పేపర్లను వేయకూడదు ఎందుకంటే న్యూస్ పేపర్లో ఎన్నో చెడు వార్తలు ఉంటాయి కాబట్టి పూజ గదిలో న్యూస్ పేపర్లో ఉంటే మీ పూజలకు పుణ్యఫలితం దక్కదు కాబట్టి న్యూస్ పేపర్లకు బదులుగా ఏదైనా పట్టు వస్త్రాన్ని కానీ తెల్లటి కాటన్ వస్త్రాన్ని కానీ వేసుకోండి పూజలు ఉపయోగించే పూలను పొరపాటున కూడా నీళ్లతో కడగకూడదు అలాగే వాసన చూసిన పూలను దేవుని పూజలో ఉపయోగించకూడదు ఇక పెళ్లైన ఆడవారు తమ మంగళసూత్రానికి పిన్నీసులను పెట్టకూడదు వేద మంత్రాలతో కట్టిన మంగళసూత్రానికి పిన్నీసులను తగిలిస్తే మీ భర్త ఆయుష్ తగ్గిపోతుంది మీ భర్త జీవితంలో ఎదుగుదల ఉండదు ఇక ఆడవాళ్లు వేసుకునే మంగళసూత్రం ఎప్పుడూ హృదయం కింద వరకు ఉండాలి అప్పుడే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది శనివారం రోజున పొరపాటున కూడా కొన్ని వస్తువులను అస్సలు కొనకూడదు శనివారం కొనకూడని వస్తువులు ఏమిటంటే నూనె నువ్వులు చెప్పులు ఉప్పు అలాగే మిరియాలను ఈ ఐదు వస్తువులను శనివారం అస్సలు కొనకండి ప్రతి గురువారం రోజున తలకు నూనె రాయకూడదు ఆడవాళ్లకు నరదిష్టి ఎక్కువగా తగ్గుతుంది కాబట్టి స్త్రీలు బయటకు వెళ్లే ముందు మీద కాటుక బొట్టు పెట్టుకోండి మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్లగానే వెంటనే ఇంటిని ఊడకూడదు కనీసం ఒక నలభై నిమిషాలు ఆగి ఇంటిని శుభ్రం చేసుకోవాలి భర్త బయటకు వెళ్లగానే ఇంటిని శుభ్రం చేస్తే మీ భర్త జీవితంలో ఎదుగుదల ఉండదు ప్రతి వ్యక్తికి నరదిష్టి తగులుతుంది నరదిష్టి చాలా భయంకరమైనది ఎవరికైతే నరదిష్టి తగులుతుందో అలాంటి వ్యక్తికి కష్టాలు ప్రారంభమైనట్టే కాబట్టి నలదిష్టి సమస్యల నుండి తప్పించుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఎడమకాలికి దారాన్ని కట్టుకోండి గురువారం మరియు శుక్రవారం రోజుల్లో స్త్రీలు తలస్నానం చేయకూడదు పూజలో తులసి దళాలను ఉపయోగిస్తాము అయితే ఆడవాళ్లు కూడా తులసి దళాలను కోయకూడదు పురుషులు మాత్రమే తులసి ఆకులను తెంపాలి ఆడవాళ్లు కూడా బొమ్మడికాయను కొట్టకూడదు స్త్రీలు గుమ్మడికాయను కొడితే గర్భసంచి జారిపోయే అవకాశాలు ఉన్నాయి శివలింగానికి పాలతో అభిషేకం చేసేటప్పుడు పాల ప్యాకెట్లతో అభిషేకం చేయకూడదు ప్యాకెట్లు ఉన్న పాలను గ్లాసులో పోసి శివలింగానికి అభిషేకం చేయాలి మంచం మీద కూర్చుని అన్నం తినకూడదు మంచం మీద కూర్చోని అన్నం తింటే జీవితాంతం మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది అన్నపూర్ణదేవికి కోపం వస్తుంది కాబట్టి ఇక నుండైనా సరే నేలపైన కూర్చుని భోజనం చేయండి భోజనం చేసేటప్పుడు తుమ్మితే వెంటనే చేతులు కడుక్కోవాలి అలాగే గడప దాటే సమయంలో తుమ్మితే వెంటనే గడపను శుద్ధి చేసుకోవాలి లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోతుంది చాలామంది ఇళ్లలో దుష్టశక్తులు ప్రవేశిస్తాయి ఏ ఇంట్లో అయితే దుష్టశక్తులు ఉంటాయో అలాంటి ఇళ్లలో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి కాబట్టి వారంలో ఒకసారి ఉప్పు నీటితో ఇంటికి శుభ్రం చేసుకోండి ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్లిపోతాయి అలాగే ఇంట్లో గోళ్లు కత్తిరించకూడదు దీనివల్ల మీ ఇంటికి ఎన్నో సమస్యలు ఏర్పడతాయి డబ్బు నష్టాలు ఏర్పడతాయి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకోవాలి లేకపోతే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం కాబట్టి ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి ప్రతి శుక్రవారం చాలా నిష్టగా ఉండాలి శుక్రవారం మాంసాహారం తింటే మీ ఇంట్లో ఉన్న సంపద హరించుకుపోతుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి